నేను సామ్రాట్ సూర్యవంశీ. నేను ఏం చేస్తున్నాను, ఎందుకు చేస్తున్నానో కూడా నాకు అర్థం కావడం లేదు. ఈ రోజు నేను పెళ్లి చేసుకుంటున్నాను. కాని ఎవరితో? నా తమ్ముడు ప్రేమించిన అమ్మాయితో. ఎందుకంటే నా తమ్ముడు తన పెళ్లి రోజున తన తను పెళ్లి చేసుకోబోయే అమ్మాయిని వదిలేసి పారిపోయాడు. ఎందుకంటే అతనికి ఆ అమ్మాయిని ప్రేమించట్లేదని, ఇంకా పెళ్లికి సిద్ధంగా లేనని గ్రహించాడు. అతను ఎవరికీ చెప్పకుండా లండన్ వెళ్ళిపోయాడు. తన గదిలో ఓ కాగతపు ముక్క వదిలేసి వధువు ఎదురు చూస్తున్న సమయంలో ఆమెను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు నన్ను ఈ పరిస్థితిలోకి నెట్టేశాడు. కాని నిజానికి నేను ఎవరో వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నాను. ఆమె అనురాధ, నా ప్రేమ, నా జీవితం, నా ప్రతిదీ. నేను అనురాధ గురించి ఇంట్లో చెప్పాలనుకున్న రోజు, అదే రోజు నా తమ్ముడు విరాట్ తన పెళ్లి గురించి బాంబు వేశాడు. కొన్నాళ్లకు చెబుదామని నేను ఆలోచించాను. కాని నా మౌనమే నన్ను ఈరోజు ఈ పరిస్థితికి తీసుకువచ్చింది. ఇప్పుడు ఇదంతా ఆ సుహాని అనే అమ్మాయి వల్లే. తనకి ప్రేమించడానికి మొత్తం ప్రపంచంలో విరాట్నే ఒక్కడే మిగిలాడా? విరాట్ ఎప్పుడూ ఎవరికీ సీరియస్గా ప్రేమ చూపించడు. ఇప్పుడు కూడా చూడండి, నన్ను ఇబ్బందుల్లో పెట్టి పారిపోయాడు. ఇప్పుడు అందరూ నన్నే బాధ్యుణ్ణి చేసి ఇంటి గౌరవం, ఆ అమ్మాయి గౌరవం అంటూ బలవంతంగా పెళ్లి చేస్తున్నారు. నిజం చెప్పాలంటే నేను ఆమెను ఎప్పుడూ చూసింది లేదు. పేరు మాత్రం తెలుసు, సుహాని. మరియు నాకు ఆమెపై ప్రేమే లేదు. ఆమెకు నాపై ప్రేమ లేదు. కాని మా ఇద్దరినీ బలపశువుల్లా చేశారు. ఆమెకు ఇప్పటికీ తెలియకపోవచ్చు తను ఎదురు చూస్తున్నవాడు ఎప్పుడో తనని వదిలేసి వెళ్ళిపోయాడని. మరి నేను? నేను నా పెద్ద అన్నయ్యగా నా బాధ్యతను నెరవేర్చుతున్నాను. నా ప్రేమను త్యజించి ఆ అమ్మాయితో పెళ్లి చేసుకుంటున్నాను అంటూ కోపంతోనే రాస్తూ సమ్రాట్ తన డైరీ మూసేశాడు. డైరీలో ఇది వ్రాయడంతో తన కోపం తగ్గుతుందనుకున్నాడు. కాని అలా కాలేదు. విరాట్ మీద కోపం, తన ఇంటి వాళ్లపై కోపం, తన మీద కోపం అన్నీ బయటపెట్టాలనుకున్నాడు. కాని తన కోపం ఆ అమాయకురాలు సుహానీ మీదకి వెళుతోంది. ఇప్పుడు ఆమె జీవితం ఒక్కసారిగా మారబోతోంది. సమ్రాట్ సూర్యవంశీ ఆరు అడుగుల ఎత్తు, తేనె కన్నులు, పవర్ఫుల్ బిజినెస్ మ్యాన్.
తన కోపానికి అందరూ భయపడతారు, ఇంట్లో వాళ్లు కూడా. కాని సమ్రాట్ ఒక్కరికి మాత్రం భయపడతాడు, తన తాత రఘువీర్ సూర్యవంశీకి. సామ్రాట్ని ఈ పెళ్లికి ఒప్పించింది ఆయనే. తాత ముందు తన మాటలు పనిచేయవు. అయితే సమ్రాట్ కుర్చీ నుండి లేస్తాడు. అప్పుడే డోర్ నాక్ అవుతుంది. సామ్రాట్ తలుపు తీస్తాడు. తన ఎదురు తన తల్లి ఆరాధన నిలబడి ఉంది. ఆమె స్వభావంగా చాలా శాంతంగా ఉండేవారు. సమ్రాట్ ముఖం కోపంతో ఎర్రగా ఉండటం చూసి ఆమెకు ఏమీ చెప్పే ధైర్యం లేదు. చెప్పండి అమ్మా, ఏం చెప్పాలనిపించింది? సామ్రాట్ తన కోపాన్ని అదుపు చేస్తూ అడిగాడు. ఆమె బయలుదేరే సమయం అని చెబుతుండగానే సమ్రాట్ మాట మధ్యలోనే ఆపేసి, వస్తున్నాను, వెళ్ళి చెప్పండి. ఆమె వెంటనే బయటకు వెళ్ళిపోయింది. కొద్దిసేపట్లో సమ్రాట్ షెర్వానీ వేసుకుని దిగొచ్చాడు. గోల్డెన్ కలర్ షెర్వానీలో అతడు చాలా అందంగా కనిపిస్తున్నాడు. కానీ ముఖం మీద మాత్రం ఇంకా కోపముంది. అతని నాన్న వచ్చి, సామ్రాట్ ఈ సెహ్రా అని మాట ప్రారంభించగానే, సమ్రాట్, నేను ఇంతకంటే నాటకం చేయలేను, నేను ఇది పెట్టుకోను అన్నాడు. అక్కడే ఉన్న తన తాత రఘువీర్ సమ్రాట్ వైపు కోపంగా చూశాడు. ఏమీ చెప్పకుండా వచ్చి అతడి తలపై సెహ్రా పెట్టాడు. సమ్రాట్ గట్టిగా పళ్ళు కొరుకుతాడు. సామ్రాట్ తాత తన గంభీరమైన స్వరంతో, వెళదాం అన్నాడు. అప్పుడు సమ్రాట్ గట్టిగా, మీరు చేస్తున్నది సరైనది కాదు తాతయ్య, ఒక్కసారిగా రెండు జీవితాలు నాశనం అవుతున్నాయి అని అంటాడు. రఘువీర్, మేము ఏం చేస్తున్నామో మాకు తెలుసు అని కోపంగా చెప్పి బయలుదేరాడు. సమ్రాట్ మనసులో విపరీతమైన కోపంగా అనుకున్నాడు, ఇది అంతా ఆ అమ్మాయి వల్లే జరిగింది. ఇది పెళ్లి కాదు, కేవలం ఒక ఒప్పందం మాత్రమే. నేను ఆమెను పెళ్లి చేసుకుంటున్నా, కాని ఆమెను అసలైన భార్యగా ఒప్పుకోను. నా మనసులో ఎప్పటికీ అనురాధానే ఉంటుంది, సుహానీ కాదు. ఆమె ఆ స్థానం ఎప్పటికీ పొందదు. ఇలా అనుకుని కోపంతో తన పడికిలి బిగించుకున్నాడు. తన మనసులో సుహానీపై కోపంగా అన్నాడు, ఇది అంతా నీ వల్లే సుహానీ. నీ వల్లే నా ప్రేమ నన్ను వదిలిపోతుంది. నేను నీతో పెళ్లి చేసుకుంటున్నాను, కాని నా భార్య అన్న స్థానం నీకు ఎప్పటికీ ఇవ్వను.
నా హృదయంలో ఎప్పుడూ అనురాధానే ఉంటుంది. నీవు ఆమె స్థానాన్ని ఎప్పుడూ తీసుకోలేవు. నా హృదయంలో, నా జీవితంలో ఘోషంగా కోపంతో సమ్రాట్ ఈ ఆలోచనలతో ఉన్నాడు. కొన్ని క్షణాల్లోనే పెళ్లి బృందం బయలుదేరుతుంది. మరోవైపు వధువులా అలంకరించబడిన సుహాని గోధుమవర్ణ ముఖం, గోళాకార ముఖాకృతి, తీక్ష్ణమైన కళ్ళు, పలుచని ముక్కు, గులాబీ రెక్కలవలె ఉన్న పెదాలు, పొడవాటి మెడ, బాగా పొడవాటి జుట్టు, వాటిని పూలతో అలంకరించారు. కాజల్తో మెరిసే నల్లని కళ్ళు, అందులో ఎవరైనా మునిగిపోతారు. ఎర్ర జోడాలో ఆభరణాలతో అలంకరించబడిన సుహాని ఆకాశం నుంచి దిగవచ్చిన అప్సరసలా కనిపించింది. అదే సమయంలో ఆమె చెవుల్లో బ్యాండ్ బాజా శబ్దం వినిపించింది. పక్కనే కూర్చున్న స్నేహితులు మాట్లాడుతూ, పెళ్లివారు వచ్చారు, బయటికి వెళ్దాం చూద్దాం అన్నారు. అందరూ వేగంగా బయటకి పోయారు. సుహాని ముఖం ఆనందంతో మెరిసిపోయింది. ఈ రోజుకోసమే తాను గత రెండు సంవత్సరాలుగా ఎదురుచూస్తోంది. ఆమె మరియు విరాట్ రిలేషన్లో ఉన్నారు. సుహాని అప్పుడప్పుడు అతనిని పెళ్లి గురించి అడుగుతుండేది. కాని విరాట్ ప్రతిసారీ దాన్ని తప్పించేవాడు. ఈసారి సుహాని కోపంగా, నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తున్నావా? లేక నాతో టైంపాస్ చేస్తున్నావా? అని అడిగింది. విరాట్ ఆవేశంలో పెళ్లికి అంగీకరించాడు. కాని వాస్తవంగా అతనికి సుహానీని ఒకసారి పొందాలనే కోరిక మాత్రమే ఉంది. సుహానీతో సంబంధంలో ఉన్నప్పటికీ విరాట్ ఎన్నో అమ్మాయిలతో సంబంధాల్లో ఉన్నాడు. కాని సుహానీ వేరు. ఆమె విరాట్ను ప్రేమించినా తనకి తన గౌరవం తెలిసిన అమ్మాయి. విరాట్ అనుకున్నాడు, ఒకరోజు ఈ పక్షి నా దగ్గరకి వస్తుందిలే అని. అందుకే అతను పెళ్లికి ఒప్పుకున్నాడు. తన కుటుంబంతో కలిసి ఆమె ఇంటికి వచ్చాడు, ఆమెకు నమ్మకం కలిగించడానికి. కాని ఆమె తనను పక్కన పెట్టింది. విరాట్ తను వేసుకున్న వల్లో తనే చిక్కుకున్నాడు. చివరికి లండన్కి పారిపోయాడు. ఇక్కడ బ్యాండ్ బాజా శబ్దం విని సుహాని ఉత్సాహంతో విరాట్ను ఊహించుకుంటుంది. అతని పట్ల తన ప్రేమ కారణంగా హృదయం వేగంగా కొట్టుకుంటోంది. ఆమె తన మరియు విరాట్ భవిష్యత్తు గురించి కలల్లో తేలుతోంది. కింద హాల్లో పెళ్లి వాళ్లకి ఘన స్వాగతం లభిస్తోంది. కాని అమ్మాయి వైపు వాళ్లకు పెళ్లికొడుకు మారిపోయాడన్న విషయం తెలియదు. రఘువీర్ గారు అవకాశాన్ని చూసి సుహాని తండ్రి సుభాష్ గారిని ఒకవైపు పిలుస్తారు. సుభాష్ గారు, ఏం జరిగింది రఘువీర్ గారు? ఏం మాట్లాడదలుచుకున్నారు?
అని అడుగుతారు. రఘువీర్ గారు తీవ్రంగా, చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలి పెళ్లి జరిగే ముందు. అప్పుడు సుభాష్ గారు వెంటనే విషయం ఏదో బాగోలేదని గ్రహిస్తారు. తన భార్య సునైనా మరియు తల్లిని కూడా పలుస్తారు. కొద్దిసేపటిలో అందరూ ఒక గదిలోకి వెళ్ళిపోతారు. బయట బంధువులు పెళ్లి వారిని స్వాగతిస్తున్నారు, ఎవరూ అనుమానం పడకుండా. గదిలో సుభాష్ గారు అడుగుతారు, ఇంత తక్షణంగా అందరినీ పలవడం ఎందుకు? రఘువీర్ గారు విషయం మొత్తం చెబుతారు. ఇప్పుడు సుహానీ తన గదిలో ఉండి ఉత్కంఠతో ఎదురు చూస్తోంది, ఎప్పుడు పిలుస్తారో, ఎప్పుడు ముహూర్తం మొదలవుతుందో. విరాట్నే జీవిత భాగస్వామిగా ఊహించుకుంటూ ఉంది. కాని నిజం ఏమిటంటే కొద్దిసేపటిలోనే ఆమె జీవితమే మారిపోనుంది. ఇక్కడ రఘువీర్ గారు మాటలన్నీ చెబుతారు. వాటిని విన్న తరువాత సుహానీ తల్లిదండ్రులకు కరెంటు షాక్ వచ్చినట్లవుతుంది. విరాట్ ఎలా ఇలా చేయగలడు అని తండ్రి అంటాడు. అప్పుడే రఘువీర్ గారు, ఇప్పుడు ఏం చేయాలో స్పష్టంగా ఉంది. మీ కుమార్తెను నా పెద్ద మనవడు సామ్రాట్తో పెళ్లి చేయాలి. దానిలోనే అందరికీ మంచిది అని అంటాడు. సామ్రాట్ మనసులో, ఇది నా విధ్వంసమే అని ఎవరూ ఎందుకు గ్రహించట్లేదు, ఈ పెళ్లిలో ఇద్దరం కూడా సంతోషంగా ఉండం. సుహానీ తల్లిదండ్రులు ఒకరినొకరు చూస్తారు. అర్థం కాని స్థితిలో ఉన్నారు. అప్పుడే సుహానీ తాతమ్మ, మీరు సరిగానే అంటున్నారు. పెళ్లి ఆగపోతే అందరూ సుహానీనే తప్పుబడతారు. మేము అంగీకరిస్తున్నాం. రఘువీర్ గారు, ఒక్కసారి సుహానీతో మాట్లాడండి. సునైనా, లేదు లేదు, ఆమెకు తెలియకూడదు. తెలియగానే ఏం చేస్తుందో చెప్పలేం. దేవుడి కోసం ఇది జరగనివ్వండి, ఆమె కన్నీళ్లతో అంటుంది. సుభాష్ గారు అంటారు, సునైనా సరిగానే చెప్పింది. ఇదే జరగనివ్వండి. మిగతా సంగతి తర్వాత చూద్దాం. సమ్రాట్కు ఉండే కొద్దిపాటి ఆశ కూడా దెబ్బతింది. అతని లోపల నిప్పు మండిపోతోంది. ఇప్పుడు అందరూ ముక్కుసుటిగా చిరునవ్వుతో బయటికి వచ్చారు. సమ్రాట్ కూడా ముఖం దాచుకుని మండపంలో కూర్చున్నాడు. పూజారి మంత్రాలు చదవడం మొదలు పెట్టారు. ఇంతలో సునైనా సుహానీని తీసుకురావడానికి గదిలోకి వెళుతుంది. సుహానీ ఆతృతతో గదిలో ఎదురుచూస్తోంది. సునైనా తలుపు దగ్గర నిలబడి సుహానీని చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. నా బిడ్డ భవితవ్యంలో ఏం రాసి ఉందో.
అని. ఆమె కన్నీళ్లను తుడుచుకుంటూ ఆమె దగ్గరకు వచ్చి దిష్టి తీస్తూ, ఎంత అందంగా ఉన్నావ్ నా తల్లి అని అంటుంది. తర్వాత సుహానీకి చున్నీ కప్పి వెళ్దాం పిలుస్తున్నారు అని అంటుంది. సుహానీ, ఏంటి అమ్మా, ఇది ఎందుకు? నేను నా విరాట్ను ఎలా చూస్తాను? నా విరాట్ నన్ను ఎలా చూస్తాడు? అని చలాకీతనంగా అంటుంది. సునైనా ఆమె మాటలు విని ఏడుస్తూనే తన భావాలను దాచే ప్రయత్నం చేస్తుంది. సుహాని ఆవిడ వైపు చూసి మీరు నా దగ్గర ఏదైనా దాచి పెడుతున్నారా అని అంటుంది. సునైనా గారు ఒక్క క్షణం గాబరా పడుతుంది. సుహానీకి నిజం తెలుస్తుందా? తను పెళ్లికి ఒప్పుకుంటుందా? తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి బలవంతపు పెళ్ళి. మీకు ఈ స్టోరీ నచ్చితే స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.